జైనాగమాస్త్రిపిటకా
జైనాగమాస్త్రిపిటక
గురుగ్రంథస్సతాంగిరః
గురుగ్రంథస్థాంగిక.
ఏష జ్ఞాననిధిశ్రేష్టః శ్రద్ధేయో హృది సర్వదా. అరుంధత్యనసూయా చ
అరుంధత్యనసూయా
సావిత్రీ జానకీ సతీ
సావిత్రీ జానకీ సతీ
ద్రౌపదీ కన్నగీ గార్గీ
ద్రౌపదీ కన్నగీ గార్గీ
మీరా దుర్గావతి తథా
మీరా దుర్గావతి తథా
లక్ష్మీరహల్యా చెన్నమ్మ
లక్ష్మీరహల్యా చెన్నమ్మ
రుద్రమాంబా సువిక్రమా
రుద్రమాంబా సువిక్రమా
నివేదితా శారదా చ
నివేదితా శారదా చ
ప్రణమ్యా మాతృదేవతా.
ప్రణమ్య మాతృదేవతా.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
మనం మొదటి రోజు కాబట్టి నేర్చుకుందాము, చివరి రోజులోపు పూర్తిగా నేర్చుకుందాం. నేను ఒకసారి పలికిస్తాను, అందరూ కూడా పలుకుదాం. తెలుగు నాకు చదివేదానికి రాదు అన్న వాళ్ళు ఒకసారి చేయతండి. నేను తెలుగు చదవలేను, ఏ మొహమాటం ఏం లేదు, ఓ మొహమాటం లేదంటే చాలా చేతులు లేస్తున్నాయి పైకి. కుడి చేయి ఎత్తుదాం, కుడి చేయిని నీట్గా ఇట్లా ఎత్తాలి, నీట్గా. మీకు అందరికీ తెలుగు చదివేదానికి రాదు. దీంట్లో నాకు ఇంగ్లీష్ మాత్రమే చదివేదానికి వస్తుంది అన్న వాళ్ళు చేతులు దించండి. నాకు ఇంగ్లీష్ కూడా చదవడానికి రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. నీకు ఏ భాష వస్తుంది? చదివేదానికి రాని వాళ్ళు నేను చెప్పేది జ్ఞాపకం పెట్టుకొని చదువుదాం, సగం సగమే పలికిస్తా. యం వైదికా మంత్ర
యం వైదికా మంత్ర
దృశ పురాణా
పురాణ
ఇంద్రం యమం
ఇంద్రం యమం
మాతరిశ్వానమాహు
మాతరిశ్వానమాహు
వేదాంతినో
వేదాంతినో
నిర్వచనీయమేకం
నిర్వచనీయమేకం
యం బ్రహ్మశబ్దేన
యం బ్రహ్మశబ్దేన
వినిర్దిశంతి
వినిర్దిశంతి
శైవాయ ఈశం
శైవాయమీశం
శివ ఇత్యవోచన్
శివ ఇత్యవోచన్
యం వైష్ణవా
యం వైష్ణవా
విష్ణురితి స్తువంతి
విష్ణురితి స్తువంతి
బుద్ధస్తథార్హన్నితి
బుద్ధాస్తహన్నితి
బౌద్ధజైనాః
బౌద్ధజైనా
సస్త్రీ అకాలేతి
సస్త్రీయకాలేతి
చ సిక్కసంతః
చ సిక్కసంతః
శాస్తేతి కేచిత్
శాస్త్రేతి కేచిత్
ప్రకృతి కుమారః
ప్రకృతిః కుమారః
స్వామీతి మాతేతి
స్వామీతి మాతేతి
పితేతి భక్త్యా
పితేతి భక్త్యా
యం ప్రార్థయంతే
యం ప్రార్థయంతే
జగదీశితారం
జగదీశితారం
స ఏక ఏవ
స ఏక ఏవ
ప్రభురద్వితీయః.
ప్రభురద్వితీయః.
మనం ఇప్పుడు చెప్పుకున్న దాన్ని ఏకతా మంత్రం అంటాం. ఏమంటాం?
ఏకతా
ముందు పలికిన దాన్ని
ఏకాత్మక
ఏకాత్మతా స్తోత్రం. మొదటిదేమో ఏకాత్మతా స్తోత్రం. రామ జయ రామ జయ జయ రామ మనం పదమూడు సార్లు చెప్తాం. విశ్వ హిందూ పరిషత్ పద్ధతి పదమూడు సార్లు. మరి పదమూడు సార్లు చెప్పే చెప్పేప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క శైలిలో ఒక్కొక్క స్వరంలో చెప్తారు. అందరి స్వరం కలవాలంటే ఏం చేయాలంటే మనం విశ్వ హిందూ పరిషత్కు ప్రత్యేకమైన పద్ధతి ఉంది. మన చెయ్యి ఉందా? మన చేతి వేలుని ఎన్ని భాగాలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి గీతలు మూడు భాగాలు చేస్తాయా? అట్లా మన ప్రతి చేతి వేలులో పై భాగంలో కనపడుతున్న వెనుక పై భాగంలో ఉన్నప్పుడు కొద్దిగా తగ్గు స్వరంలో చెప్తాం. మధ్యలోకి వచ్చినప్పుడేమో కొద్దిగా స్వరం పెంచి పెద్దగా పాడతాం. మళ్ళీ కిందకు వచ్చినప్పుడు కూడా కొద్దిగా మళ్ళీ స్వరం తగ్గించి తగ్గు స్వరంలో చెప్తాం. అట్లా రెండో వేలుకు కూడా అంతే, పై భాగంలో ఉన్నప్పుడు చిన్నగా, మధ్యలో ఉన్నప్పుడు కొద్దిగా గొంతు పెంచి పాడతాము, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ తగ్గిస్తాం. అట్లా నాలుగు వేలకు నాలుగు మూడు ఎంత అవుతుంది? పన్నెండు. బొటన వేలు లాస్ట్ పదమూడు. అట్లా మనం వేలు ఎంచు ఎంచుకుంటూ పైన ఉందనుకో చిన్నగా పాడతాము, మధ్యలో ఉందనుకుంటే కొద్దిగా గొంతు పెంచి పాడతాము. నాలుగు మూడు పన్నెండు అయిపోయినాక పదమూడోది చిన్నగా, అన్నిటికన్నా లాస్ట్లో చిన్నగా పాడి రెండు మూడు సార్లు ఒక రెండు మూడు వేలు నేను చెప్తాను, గమనించండి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. అట్లా అర్థమైంది. రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం ఎప్పుడు చెప్పినా కూడా ఇదే పద్ధతిలోనే చెప్తాం. తర్వాత ఏముంది? శాంతం. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కో శైలి ఉంటుంది. త్వమేవ మాతా చ పితా త్వమేవ
త్వమేవ మాతా చ పితా
త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ
త్వమేవ బంధుశ్చ
త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ
త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ
త్వమేవ సర్వం మమ దేవ దేవ
త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఓం అసతో మా సద్గమయ
ఓం అసతో మా సద్గమయ
తమసో మా జ్యోతిర్గమయ
తమసో మా జ్యోతిర్గమయ
మృత్యోర్మా అమృతంగమయ
మృత్యోర్మా అమృతంగమయ.
సర్వే భవంతు సుఖినః
సర్వే భవంతు.
సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయా.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం సంగచ్చధ్వం సంవదధ్వం.
ఓం సంగచ్చధ్వం సంవదధ్వం.
సంవో మనాంసి జానతాం.
సంవో మానాంసి జానతాం.
దేవాభాగం యథా పూర్వే.
దేవాభాగం యదా పూర్వే.
సంజానానా ఉపాసతే.
సంజానానా ఉపాసతే.
ఓం పూర్ణమదః పూర్ణమిదం.
ఓం పూర్ణమదః పూర్ణమిదం.
పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణస్య పూర్ణమాదాయ.
పూర్ణస్య పూర్ణమాదాయ.
పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
తర్వాత ఏముంది?
జయఘోష.
జయఘోష. నేను ఒకటి చెప్తాను, పలుకుదాం. ఓం సచ్చిదానంద భగవానికి జై.
ఓం సచ్చిదానంద భగవాన్ की జై.
ఓం లేదు, ఊరికి సచ్చిదానంద భగవానికి జై మాత్రమే. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా की జై.
గో మాతా కీ జై.
గో మాతా की జై.
గంగా మాతా కీ జై.
గంగా మాతా की జై.
శ్రీరామ జన్మభూమి కీ జై.
శ్రీరామ జన్మభూమి की జై.
శ్రీకృష్ణ జన్మభూమి కీ జై.
శ్రీకృష్ణ జన్మభూమి की జై.
కాశీ విశ్వనాథ్ కీ జై.
కాశీ విశ్వనాథ్ की జై.
పవనసుత హనుమాన్ కీ జై.
పవనసుత హనుమాన్ की జై.
बोलो भाई सब संतों की जय।
बोलो भाई सब संतों की जय।
बोलो भाई सब भक्तों की जय।
बोलो भाई सब भक्तों की जय।
धर्म की जय हो,
धर्म की जय हो।
अधर्म का नाश हो,
अधर्म का नाश हो।
प्राणियों में सद्भावना हो,
प्राणियों में सद्भावना हो।
విశ్వ కా కళ్యాణ్ హో,
विश्व का कल्याण हो।
గోవంశ హత్యా బంద్ హో,
गोवंश हत्या बंद हो।
ధర్మాంతరన్ బంద్ హో,
धर्मांतरण बंद हो।
భారత్ అఖండ్ హో.
भारत अखंड हो।
తర్వాత చెప్పే జయఘోషప్పుడు మనం అందరం కలిసి చెప్తాం. ఇప్పుడంటే పలికిస్తున్నాను, రెండో రోజు మూడో రోజు కలిసి చెప్తాం. మొదటిది మొదలు పెట్టంగానే అందరం కలిసి సామూహికంగా చెప్తాం. ఇందాక శ్రీరామ జయరామ జయ జయ అట్లా అందరూ కలిసి చెప్తాం. అప్పుడు లాస్ట్ ఈ పద్దెనిమిదో జయఘోష రాగానే రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. నేను ఒకసారి చెప్తాను, గమనిద్దాం. ఇప్పుడు ఒక చేతుతా మీకు వినపడాలి కాబట్టి హర హర మహాదేవ ఆ రకంగా చెప్పాలి. ఇప్పుడు చెప్దాం అందరం కూడా. పదిహేడు చెప్తాను, పద్దెనిమిదో చెప్పేప్పుడు అందరం కలిపి చెప్దాం. భారత్ అఖండ్ హో. ఒక్కొక్కరు ఒక్కోసారి చెప్పారు. ఇప్పుడు నేను అన్న కలిసి చెప్తాం, వినండి. భారత్ అఖండ్ హో తర్వాత భారత్ అఖండ్ హో. హ ఒక నిమిషం విందాం. భారత్ అఖండ్ హో, హర హర మహాదేవ్. మా ఇద్దరిది ఒకటేలాగా వచ్చిందా? అట్లా ఒక ఐదు వేల మంది చెప్పినా ఒకటేలాగా రావాలి. మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. భారత్ అఖండ్ హో దగ్గర నుంచి చెప్తాం. భారత్ అఖండ్ హో నేను చెప్తాను, మీరు పలుకుతారు. తర్వాత మాత్రం వెంటనే అందుకోవాలి. భారత్ అఖండ్ హో. చావా సినిమాలో ఆ కింద ఉన్న ఏడు కొండల వాడిని మూడు సార్లు వేరుకోవాలి. చెప్పండి. ఏడు సార్లు కాదు, ఏడు కొండలే వేడుకోవాల్సింది మూడు సార్లు. పంచాంగం
విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, త్రయోదశి, రవివారం, ఇరవై ఐదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. అందరికీ శుభోదయం.
ఇక్కడ అన్ని డాష్లు ఇచ్చినారు, కానీ అన్న చదివినాడు. ఎట్లా చదివినాడు? మొదటివి రెండు ఫిక్స్డ్ ఉంటాయి సంవత్సరం మారే వరకు. కలియుగాబ్ది ఐదు వేల నూట ఇరవై ఏడు, శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఏడు. తర్వాత ఈ సంవత్సరం ఏది? తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. తర్వాత ఉత్తరాయణం, ఈ ఋతువు పేరు, ఇవన్నీ చెప్పుకొని మనము పంచాంగం చెబుతూ అందరికీ శుభ.